హైదర్ నగర్ డివిజన్ పరిధిలోని అంబీర్ చెరువులో డ్రోన్ యంత్రం సహాయంతో దోమల మందు పిచికారీ చేయించిన గౌరవ కార్పొరేటర్ శ్రీ నార్నె శ్రీనివాసరావు గారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ దోమల బెడద నివారించుటకు ఎంటమాలజీ సిబ్బంది ద్వారా డ్రోన్ యంత్రం సహాయంతో దోమల మందు పిచికారీ చేయించడం జరిగిందని, మన ఇంటితో పాటు మన చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాలను ఎప్పటికప్పుడు శుభ్రపరచుకోవాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే ఎటువంటి రోగాలు దరిచేరవని, పరిసరాల పరిశుభ్రత ముఖ్యమని కార్పొరేటర్ నార్నె శ్రీనివాసరావు గారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో GHMC entomology supervisor D Narasimhulu మరియు ఎంటమాలజీ సిబ్బంది, హైదర్ నగర్ డివిజన్ గౌరవ అధ్యక్షుడు దామోదర్ రెడ్డి గారు, ఉపాధ్యక్షుడు పోతుల రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.